డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో వైసీపీ కార్యాలయం వద్ద వైసీపీ నియోజకవర్గ స్థాయి సమావేశంలో మాట్లాడుతూ ధాన్యం కొనుగోలు విషయంలో రైతులు ప్రభుత్వం దోపిడీకి గురవుతున్నారని అన్నారు. కేంద్ర ప్రభుత్వం 1725 రూపాయలు మద్దతు ధర ప్రకటిస్తే 1400 లేదా 1450 రూపాయలు ఇచ్చి రాష్ట్ర ప్రభుత్వం రైతులను దగా చేస్తుందని ఎంపీ బోస్ ఆరోపించారు. రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చి రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందన్నారు. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి సమావేశానికి ముఖ్య అతిథులుగా హాజరైన వైసీపీ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గారెడ్డి, అమలాపురం వైసీపీ కోఆర్డినేటర్ పినిపే శ్రీకాంత్ను వైసీపీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో రామచంద్రపురం వైసీపీ ఇన్ఛార్జి పిల్లి సూర్యప్రకాష్, ఎంపీ సుభాష్ చంద్రబోస్లు శాల్వా కప్పి పూలమాలలు వేసి సత్కరించారు. ఈ సందర్భంగా వైసీపీ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి మాట్లాడుతూ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి కమిటీలను వేస్తామని అన్నారు. కార్యకర్తలకు ఎటువంటి కష్టం వచ్చినా అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. అకాల వర్షానికి పంట నష్టపోయిన రైతులకు ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం చెల్లించాలన్నారు. రైతులకు గిట్టుబాటు ధర వచ్చే వరకు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పోరాటం చేస్తామని హెచ్చరించారు.
చిర్ల జగ్గిరెడ్డి గారిని పుష్పగుచ్చంతో సాదరంగా ఆహ్వానిస్తూ, నువ్వు వెన్నంటే మేము ఉన్నామంటూ ధైర్యం ఇస్తూ ముందుకు
అన్నయ్య గారు సార్ ఒక్క నిమిషం కొంచెం దూరంగా ఉండండి సార్. అలా అలా ఉండండి సార్, ఒకసారి అలా ఉండండి.
మున్సిపల్ చైర్పర్సన్ దంపతులు శ్రీదేవి గాదంశెట్టి శ్రీదేవి శ్రీధర్ గారు అభినందనలు తెలియజేస్తున్నారు. కార్యకర్తలందరూ కూడా
రైతుల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. దాదాపు మనకి ఎంతమంది రైతులు ఉన్నారంటే ఇక్కడ 54 లక్షల మంది రైతులు ఉన్నారు. మన Andhra Pradesh రాష్ట్రంలో 54 లక్షల మంది రైతులు ఉన్నారు. దాంట్లో ఒక 15% 10 ఎకరాల భూమి ఉండి సొంతంగా వ్యవసాయం చేసేవాళ్ళు 15% ఉంటారు అంతే. మిగతా 85%, 85లో 45% కౌలుదారులే. ఇంకో 40% 2 ఎకరాల లోపులో ఉన్న రైతులు, 5 గుంచాల దగ్గర నుంచి ఎకరం, ఎకరా 50 లేదా ఎకరా 25, 2 ఎకరాల లోపులో ఉన్న వాళ్ళు 40% మంది ఉన్నారు. అంటే 85% మంది రైతులు సన్న సన్నకారు రైతులు ఉన్నారు. మరి వీళ్ళని ఆదుకోకుండా గాలికి విడిచిపెడితే ఎవరు రక్షిస్తారు వీళ్ళని? అంటే వ్యవసాయం అంటే ఇప్పటికే పారిపోతూ ఉన్నారు.
వ్యవసాయం అంటే ఎవరు వెళ్తలేరు. ఇదే దెబ్బ మధ్యలో జాలి తగిలితే ఇంక వ్యవసాయం కంప్లీట్ విడిచిపెట్టేసే ప్రమాదం కూడా ఉంది. అంచేత వ్యవసాయ రంగానికి అంత ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ మనకి మన ముఖ్యమంత్రి గారు తీసుకోవడం గల ప్రధాన కారణం అది, రైతుకి ఇబ్బంది కలగకుండా చేయాలని అది చేస్తూ ఉన్నాం. Next education. ఇదివరకు ఏ ఇంట్లో చూసినా ఇంజనీరింగ్ చదువుతున్నాడనో మెడిసిన్ చదువుతున్నాడనో వింటూ ఉండేవాళ్ళు. ఈవేళ ఈ ఫీజు రీయింబర్స్మెంట్ కూడా మొత్తం అది కూడా నమ్మకం లేదు ఎవరికి, పూర్తిగా పరిపూర్ణంగా ఇస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారు నిజంగా ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన అది అతి గొప్ప స్కీమ్ ఈ దేశంలోనూ ఎక్కడా లేదు, ఆనాడు లేదు, ఈనాడు లేదు, దేశంలో మిగతా రాష్ట్రాల్లో ఎక్కడ అంత మంచి స్కీమ్ డ్రాఫ్ట్ చేసి మనకు అందించారు డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. అది కూడా సక్రమంగా జరపలేకపోతుంది ఇప్పుడు. అంటే దాదాపుగా మనకి సూపర్ 6 అని పెట్టారు, ఎంతో అద్భుతంగా అమలు చేస్తామని. సూపర్ మనం ఆ సూపర్ వల్ల ఏమైపోయిందంటే అసలు మొత్తం పాతాళంలో తొక్కేశారు. అది దురదృష్టం.
అనేటువంటి విధంగా ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, ఏదేమైనా రాజకీయాల్లో నైతిక విలువలు కోల్పోయేటువంటి కార్యక్రమాలు చూస్తూ ఉన్నాం. రాబోయేటువంటి కాలం ఎలా ఉంటుందో. కానీ రాజకీయాల్లో ఆనిముత్యాలు లాంటి వాళ్ళు కొందరే ఉంటారు. అందులో ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి బోస్ గారు అని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ కూడా మనవి చేసుకుంటూ అందరం కలిసి ముందుకు నడుద్దాం. తప్పనిసరిగా మీ అందరితో పాటు భుజం కాయడానికి కానీ లేదా మీ అందరితో పాటు కష్టసుఖాల్లో పాల్పంచుకోవడానికి కానీ సిద్ధంగా ఉండి ఈ యొక్క అంబేద్కర్ కోనసీమ జిల్లాని మళ్ళీ అన్ని సీట్లు వచ్చే విధంగా మనందరం కలిసి మరి కష్టపడి పనిచేద్దాం. మొన్న కూడా నా సీట్ కంటే ముందు నేను ఎక్స్పెక్ట్ చేసినటువంటిది రామచంద్రపురం, కానీ మొన్న చూసి ఎవరో ఏమైనా దిగాలు పడిపోవాల్సిన పని లేదు. ఎంచేతంటే అదొక తుఫాన్. ఎంచేతంటే జగన్మోహన్ రెడ్డి గారిని మరి వారు తప్పుగా ప్రజెంట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మన పొలాలని తీసుకుంటాడు అనేటువంటి ఒక తప్పుడు ప్రచారాన్ని ఒక 2-3 రోజుల్లో తిప్పికొట్టి వాళ్ళు ఇవాళ అధికారంలోకి వచ్చారు. కానీ మరి అందులో వాస్తవం లేదని ఇప్పుడు వాళ్ళకే అర్థమవుతుంది. ఎక్కడో చంద్రబాబు నాయుడు అంటున్నాడు మాట, అదేమిటంటే ఒరే ఇన్ని కార్యక్రమాలు ఇచ్చిన జగన్కే ఓటేయలేదురా మనకి ఏస్తారెడ్డి, అంచేత మనం మొత్తం ఎగదొబ్బేద్దామని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తున్నాడట. అంచేత రాబోయేటువంటి కాలంలో ఏదైతే ఇవాళ ప్రజలు చెప్పుకోలేక నలిగిపోతూ ఒక్క సంక్షేమ కార్యక్రమం అందక ఇవాళ వాళ్ళే వాళ్ళు మదన పడుతున్నారు. రేపు పశ్చాత్తాపంతో వారు చేసేటువంటి కార్యక్రమం తప్పనిసరిగా మళ్ళీ మొదటి సీటుగా మరి సూర్యప్రకాష్ ఇక్కడ గెలిపిస్తుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తూ, మరి మీరు కూడా బోస్ గారు నాకు తెలిసి ఎప్పుడు పని చేసి మీ దగ్గర రూపాయి కూడా పుచ్చుకోడు, ఎదురు ఆయనే వచ్చి పెడతాడు. కానీ అటువంటిది ఇంతకాలం ఈ నియోజకవర్గంలో సర్వీస్ చేసినందుకు మరి వారికి కూడా వాళ్ళ అబ్బాయి నా స్థానంలో పెట్టి మరి మనం కూడా గౌరవం నిలబెట్టాలి, దానికి మీ అందరూ నడుం బిగించాలని చెప్పి ఇప్పటి నుంచి కూడా మీ అందరూ నడుం బిగించి పనిచేయాలని మరొకసారి మీ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఓటర్ని, ప్రతి కార్యకర్తని, ప్రతి నాయకుడిని కూడా కోరుతూ, మరి ఎవరైతే వీర సైనికుల్లో నిలబడినటువంటి మా చైర్మన్ గారు కానీ, మా శ్రీదేవి గారు కానీ, లేదా కౌన్సిలర్లు కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ, ఇంకా ఉన్నటువంటి సర్పంచ్లు కానీ, సన్మానాలకు అర్హులు మేం కాదు, ఈ సన్మానం మీకు జరగాలి, మీ నీతికి మరి ఇవాళ ప్రలోభాలకి లోబడకుండా ఉన్నందుకని చెప్పి మరొకసారి జిల్లా ప్రెసిడెంట్గా మీ అందరిని అభినందిస్తూ, మరి ఈ యొక్క పరిచయ వేదికకి మరి నేను ఆయన గౌరవిందామని చెప్పి వస్తే ఇవాళ నాకు పెద్ద కుటుంబాన్ని పరిచయం చేసి నాకు కొంత బలాన్ని ఇచ్చినటువంటి బోస్ గారికి, అలాగే మీ యొక్క కోఆర్డినేటర్ మరి సూర్యప్రకాష్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.